Welcome to NML news channel. Srikakulam జిల్లా అభివృద్ధి కార్యక్రమాలపై కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు శుక్రవారం నాడు సమగ్ర సమీక్ష నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నీటిపారుదల, పంచాయతీరాజ్, R&B, Arasavalli ఆలయ అధికారులతో జిల్లా పరిధిలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై సమగ్ర సమీక్ష సమావేశం నిర్వహించారు. తొలుత త్వరలో జరగబోయే అరసవల్లి రథసప్తమి ఉత్సవాలపై సుదీర్ఘంగా చర్చించారు. గత సంవత్సరం ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని 3 రోజుల పాటు నిర్వహించిన నేపథ్యాన్ని గుర్తు చేసుకుంటూ ఈ సంవత్సరం ఈ వేడుకని 7 రోజుల పాటు ఘనంగా జరుపుకోవాలని నిర్ణయించారు. శ్రీకాకుళం జిల్లా యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబించేలా మరియు భగవంతుడు సూర్యనారాయణ స్వామి యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యతని తెలియజేసేలా ఈ రథసప్తమి వేడుక ఉండాలని స్పష్టం చేశారు. ఈ ఉత్సవం సజావుగా సాగడానికి అన్ని శాఖలు ముందస్తు ప్రణాళికను రూపొందించాలని ఆదేశించారు. ఆలయ అధికారులతో పాటు ఆలయానికి దారితీసే అన్ని ప్రధాన జంక్షన్లు మరియు అప్రోచ్ రోడ్లని అందంగా తీర్చిదిద్దడానికి మరియు అప్గ్రేడ్ చేయడానికి విస్తృతమైన పనులు చేపట్టాలని, భక్తులు మరియు సందర్శకులకి ఆహ్లాదకరమైన అనుభవాన్ని అందించాలని శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు.